హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ని అయితే మనం చూడబోతున్నాం. ఇందిరా పట్టు చీరలకి సంబంధించినటువంటి వార్త కొన్ని రోజులుగా మనమైతే చెప్తూ వస్తున్నాం. 19వ తారీఖు రోజున ఈ యొక్క పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది అని చెప్పేసి, అయితే మన ఛానల్లో చెప్పిన విధంగానే ఈరోజైతే మధ్యాహ్నం 12 గంటలకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైతే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం అయితే జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం రెండు దశల్లో పంపిణీ ఉంటుంది అని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. ఆ రెండు దశలు పెట్టడానికి గల కారణాలు ఏంటి, మొదటి దశలో ఏ ఏ మహిళలకి ఈ పట్టు చీరల పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది, దానికి ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి అనేటటువంటి పూర్తి విషయాలని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోను కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేసి పక్కనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇక మనం ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని ఒకసారి కనుక చూసుకున్నట్టయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తి విషయాలైతే మీకు అర్థమవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేటి నుంచి ఇందిరమ్మ చీరల పంపిణీ అని చెప్పేసి మనకైతే కనిపిస్తుంది. చిత్రంలో మంత్రి సీతక్క గారు అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నతాధికారులు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ కోటి మంది మహిళలకి చీరలను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందని సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయడం అయితే జరుగుతుంది. ఇందిరమ్మ చీరలకి సంబంధించి మంగళవారం మంత్రి సీతక్కతో అలాగే ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఈ రోజున బుధవారం రోజు ఈ రోజున దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రారంభించడం అయితే జరుగుతుంది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. నక్లెస్ రోడ్డులో మధ్యాహ్నం 12 గంటలకి ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రోగ్రామ్ని ప్రారంభించడం అయితే జరుగుతుంది ముఖ్యమంత్రి గారు. ఆ తర్వాత సచివాలయం నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ మహిళలతో కూడా కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడడం అయితే జరుగుతుంది. తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ చీరల పంపిణీ మొదలవుతుంది అని చెప్పేసి కూడా మనకైతే తెలుస్తుంది. అయితే ఈ యొక్క ఇందిరమ్మ పట్టు చీరల పంపిణీ కార్యక్రమం రెండు దశల్లో మొదలవుతుంది అని చెప్పేసి మనకి చెప్తున్నారు. దానికి కారణం ఏమిటి అంటే ఉత్పత్తి ఆలస్యం అవ్వడంతో ఈ రెండు దశల పంపిణీ కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టారు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి సంబంధించి ఎన్ని చీరలు అయితే ప్రింటింగ్ కావాలో అన్ని చీరలు కంప్లీట్ కాకపోవడం వల్ల ఫస్ట్ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి ఈ రోజు నుండి డిసెంబర్ 9వ తారీఖు వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి ఈ చీరల్ని పంపిణీ కార్యక్రమం అయితే మొదలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకి మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 8వ తారీఖు అంతర్జాతీయ మహిళా దినోత్సవం వరకు కూడా ఈ యొక్క పంపిణీ కార్యక్రమాన్ని అయితే మొదలు పెట్టడం జరుగుతుంది అని చెప్పేసి మనకి ఈ ప్రముఖ దినపత్రిక ద్వారా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఈ పట్టు చీరల పంపిణీ కార్యక్రమం మీ అందరికీ తెలుసు, గతంలోనే నేను చెప్పడం కూడా జరిగింది. వెలుగు గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులకి మాత్రమే ఈ యొక్క పట్టు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అది కూడా ఫస్ట్ దశలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి మాత్రమే జరిగేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ పట్టు చీరలకి సంబంధించినటువంటి న్యూస్. ఈ యొక్క న్యూస్ ఈ రెండు దశల్లో పంపిణీ కార్యక్రమం పైన మీ యొక్క అభిప్రాయం ఏంటో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.